Hi hello welcome back to my channel Easy Tricks by Sunil. So ఈ రోజు అయితే మన ఛానల్లో మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ నుంచి అయితే మనకి థర్డ్ ప్యానెల్ రావడం జరిగిందండి. సో చాలా మంది చాలా రోజుల నుంచి చాలా రకాలుగా మెసేజ్లు పెట్టడం కానీ, కాల్ మీ యాప్ లో ఫోన్ చేయడం కానీ ప్రతిరోజు రెగ్యులర్ గా అడుగుతున్నారండి. నేను చెప్పాను మన ఛానల్లో చెప్పిన విధంగానే ఏప్రిల్ ఫస్ట్ వీక్ టెన్త్ లోపు వస్తుంది ఆర్ ఫిఫ్టీన్త్ లోపు వస్తుంది అన్న విధంగానే మనం ఆ ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో రావడం జరిగింది. చాలా మంది కూడా అన్న మీరు కనుక్కున్నారా, అసలు ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉందా లేదా, ఆ మీరు ఏదో ఊరికే చెప్తున్నారు, అసలు ప్యానెల్ వస్తుందా రాదా, ఏదో కోర్టు కేసు ఉందంట, లేదా ఎలక్షన్ కోడ్ అడ్డంకి ఉందా అని చాలా మంది కూడా అడగడం జరిగింది. ఎలక్షన్ కోడ్ కి మనకి ఎలాంటి సంబంధం లేదని కూడా మనము రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. సో ఎనీవే సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికైతే హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మన రెండు ఛానళ్ళ తరపున Mallam creations and easy tricks Sunil తరపున మనకి ఆ, ఎవరైతే ప్యానెల్లో సెలెక్ట్ అయ్యారో ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో ముందుగా ఇక లేట్ చేయకుండా చూద్దామండి. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఏప్రిల్ రెండో తారీఖు మనకైతే ఆ, ఈ సర్క్యులర్ అనేది రిలీజ్ అవడం జరిగింది. డిక్లరేషన్ ఆఫ్ ఫైనల్ రిజల్ట్స్ మనకి థర్డ్ డివి గురించి ఇచ్చాడు. థర్డ్ డివిలో థర్డ్ డివితో పాటుగా మనకి BIOMETRIC ISSUE ఉన్న వాళ్ళవి కూడా క్లియర్ చేశాడు క్లియర్ గా. So based on the result of computer based test C B T conducted during the period August seventeenth two thousand twenty two మనకి ఎగ్జామ్ డేట్స్ ఇచ్చాడు. And physical efficiency test conducted from January twelfth two thousand twenty three అప్పటి నుంచి మనకు ఈవెంట్స్ కూడా జరిగాయి. So Secunderabad followed by D V and medical phases one two three provisional panel. ఎందుకంటే వన్ టూ త్రీ అని ఇచ్చాడండి ఇక్కడ క్లియర్ గా చూడండి. అంటే ఫేజ్ వన్ లో ఉన్న వాళ్ళు, ఫేజ్ టూ లో ఉన్న వాళ్ళు, ఫేజ్ త్రీ లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పటి వరకు అయితే క్లియర్ చేశాడు. Provisional panel of eight thirty seven, six six candidates of P W D, twenty five candidates of C C A candidates, eight zero six non P W D candidates, ఎనిమిది వందల ఆరు నాన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ యొక్క రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. So candidates for recruitment in level one seventh C P C pay matrix in South Central Railway against centralised employment notice R R C one two thousand nineteen అని ఇచ్చాడు. సో పీడబ్ల్యూడి సిక్స్ క్యాండిడేట్స్ కి ఇచ్చాడు. పీడబ్ల్యూడికి ఏమేమి కేటగిరీస్ వచ్చాయి చూద్దాం. అసిస్టెంట్ వర్క్ షాప్ ఇచ్చాడు, అసిస్టెంట్ డిపోట్ ఇచ్చాడు స్టోర్ లో, అసిస్టెంట్ లోకో షెడ్ ఇచ్చాడు, డీజిల్, అసిస్టెంట్ టీఆర్డి ఇచ్చాడు, అసిస్టెంట్ వర్క్స్ ఇచ్చాడండి. సో మెయిన్ గా చూడండి, ఇక మన రిజల్ట్స్ అయితే రానే వచ్చాయి. Non P W D and C C A candidates total eight hundred and thirty one candidates, ఎనిమిది వందల ముప్పై ఒక్క మంది యొక్క రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ కేటగిరీ సెవెన్ అండి, అసిస్టెంట్ వర్క్ షాప్. వర్క్ షాప్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో ఈ అసిస్టెంట్ వర్క్ షాప్ లో మనకి సో ఎంత మందిని ప్యానెల్లో పెట్టాడంటే మనకి సిక్స్టీ టూ క్యాండిడేట్స్ అండి. సో మనకి ఫస్ట్ డివిలో కానీ, సెకండ్ డివిలో కానీ, థర్డ్ డివిలో కానీ ఉన్న లేదా BIOMETRIC క్యాండిడేట్స్ లో అందరిలో కలిపి కూడా సిక్స్టీ టూ క్యాండిడేట్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వర్క్ షాప్ తర్వాత అసిస్టెంట్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ లో కూడా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది అంటే ట్వంటీ వన్ క్యాండిడేట్స్ అండి. Twenty one candidates category two కింద కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ, సిఎన్డబ్ల్యూ కూడా మనకి మంచి పోస్ట్ అండి. సో సిఎన్డబ్ల్యూ లో కేటగిరీ త్రీ కింద కూడా ఫార్టీ సెవెన్ క్యాండిడేట్స్ అయితే అనేది మనకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. Forty seven candidates.
రైల్వే ఉద్యోగాల కొరకు ప్రత్యేకమైన యాప్ తీసుకురావడం జరిగింది మన MALLAM CREATIONS APP. ఈ యాప్లో గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఆర్పీఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, టెక్నీషియన్ కానీ ప్రతి ఒక్క కోచింగ్ కూడా కేవలం త్రిబుల్ నైన్ రూపీస్కే వన్ ఇయర్ వ్యాలిడిటీ మీకోసం చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ పీడిఎఫ్ కానీ ప్రీవియస్ పేపర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నప్పటికీ కూడా నాతో మాట్లాడడానికి కాల్మే యాప్లో సెర్చ్ చేసి నాతో మాట్లాడండి. క్లియర్గా ప్రతి ఒక్క డౌట్ కూడా మీకు క్లియర్ చేస్తాను. సో ఇక నెక్స్ట్ అసిస్టెంట్ లోకో షెడ్ అండి. డీజిల్ మనకి మెయిన్ గా ఇది కాజీపేటలో ఉంటుంది అండ్ ఇక్కడ లాలాగూడలో ఉంటుంది assistant loco shed diesel. So దీంట్లో కూడా థర్టీ ఫైవ్ క్యాండిడేట్స్ అనేది సెలెక్ట్ అవ్వడం జరిగింది కేటగిరీ ఫైవ్. సో ఇక assistant loco shed electrical diesel తర్వాత మనకి లోకో షెడ్ అనేది మనకి ఎలక్ట్రికల్ లో కూడా ఉంటుంది. ఎలక్ట్రికల్ కింద అయితే మనకి ఎలెవెన్ క్యాండిడేట్స్ అనేది పెట్టడం జరిగింది, పదకొండు మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక ఫైనల్లీ పాయింట్స్ మ్యాన్ అండి. ఇది గ్రూప్ డి లో ఉన్నటువంటి the best post అయితే పాయింట్స్ మ్యాన్ అండి. నేను చేస్తున్నటువంటి కేటగిరీ, నేను చేస్తున్నటువంటి జాబ్ కూడా పాయింట్స్ మ్యాన్ కేటగిరీ కాబట్టి మీ అందరికీ తెలుసు. పాయింట్స్ మ్యాన్ కింద సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్ కి అయితే పేరు పేరున మళ్ళీ చెప్తున్నా, వెరీ వెరీ హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. పాయింట్స్ మ్యాన్ అనేది ఆపరేటింగ్ డిపార్ట్మెంట్. దీంట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీరందరూ కూడా అదృష్టవంతులుగానే చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ లో ఎల్డీసీ అనేది రెగ్యులర్ గా పడతాయండి, పోస్టులు కూడా హెవీగా ఉంటాయి. ఏంటి ఏంటి అంటే మనకి ఇప్పుడు జీటీఎం కానీ, గూడ్స్ ట్రైన్ మేనేజర్, ఇంతకుముందు గూడ్స్ గార్డ్ అనేది, లేదా స్టేషన్ మాస్టర్ కేటగిరీ కానీ, లేదా సీసీటీసీలు కానీ, ఏ ఎల్డీసీలు పడినప్పటికీ కూడా మన ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ కి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి పాయింట్స్ మెన్ గా వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ తరపున నేనైతే welcome to Indian railways అండి. ఆ మరి ఒకసారి కూడా అందరికీ హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నా. చూడండి, పాయింట్స్ మెన్ పోస్టులు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయి. ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే వీళ్ళందరూ కూడా పాయింట్స్ మెన్ కింద సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అండి. దాదాపుగా మనకి first D V, second D V, third D V and remedical candidates కానీ, లేదా బయోమెట్రిక్ ఇష్యూ ఉన్న క్యాండిడేట్స్ కానీ అందరూ కూడా ఎవరికైతే టాప్ స్కోర్ వచ్చి ఫస్ట్ ఆప్షన్ పాయింట్స్ మెన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Two hundred thirty six candidates అండి, రెండు వందల ముప్పై ఆరు మంది కూడా మనకు పాయింట్స్ మెన్ కింద సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి, ఎవరైనా రిజల్ట్స్ ఇంకా చూసుకొని ఉన్న చూసుకుని వాళ్ళు ఉంటే మీ నెంబర్లు సెర్చ్ చేసుకోండి. మీరు పెట్టుకున్న ప్రియారిటీని బట్టి, మీకు వచ్చిన స్కోర్ను బట్టి వీళ్ళు మనకి ఫైనల్ ప్యానెల్లో ఇవ్వడం జరుగుతుంది. సో పాయింట్స్ మెన్ తర్వాత next assistant signal and telecom అండి. ఎస్ఎన్టీ ఎస్ఎన్టీ కూడా మనకి ఇక్కడ చాలా బాగుంటుందండి, సిగ్నల్ అండ్ టెలికామ్. దీంట్లో కూడా మనకి ఫార్టీ సిక్స్ క్యాండిడేట్స్ అనేది సెలెక్ట్ అవ్వడం జరిగింది. Next assistant T L and A C, assistant T L and ఏసీలో కూడా నైన్టీన్ క్యాండిడేట్స్ అయితే మనకి సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఇంకా next assistant T L and A C workshop, మనకి ఒకటి నార్మల్ ఉంటుంది, ఒకటి వర్క్ షాప్ ఉంటుంది. వర్క్ షాప్ లో టూ క్యాండిడేట్స్ ని సెలెక్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ టిఆర్డి అండి. So assistant in T R D, T R D department లో ట్వంటీ ఎయిట్ క్యాండిడేట్స్ అండి, ట్వంటీ ఎయిట్ క్యాండిడేట్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. అసిస్టెంట్ వర్క్స్ వచ్చేసి only one candidate. Hospital assistant, hospital assistant three candidates. చాలా అదృష్టవంతులు వీళ్ళు కూడా, ఎందుకంటే వీళ్ళకి ఎవ్రీ మంత్ మనకి హాస్పిటల్లో మనకి ఏమంటారు పేషెంట్ కేర్ అలవెన్సెస్ కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. హాస్పిటల్ అసిస్టెంట్ కూడా హెవీ వర్క్ ఏమి ఉండదండి, చదువుకోవడానికి ఎక్కువ టైమే దొరుకుతుంది. అండ్ ఇది కూడా ఒక ఆఫీస్ క్యాడర్ జాబ్ లాగా చేసుకోవచ్చు. త్రీ క్యాండిడేట్స్ అయితే హాస్పిటల్ అసిస్టెంట్ కింద సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్లీ హెవీ బల్క్ వేకెన్సీస్ తో ఉన్నటువంటి మనకి పోస్ట్ అయితే ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, category number seventeen track maintainer grade four. చాలా మంది ఏంటంటే ఎక్కువ స్కోర్ వచ్చి కూడా అప్లికేషన్ ప్రాసెస్ తెలియక, మనకి ప్రియారిటీ అనేది తెలియక చాలా మంది కూడా ఈ ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. చాలా మందికి ఎయిటీ స్కోర్ వచ్చి, సెవెంటీ ఫైవ్ వచ్చి, సిక్స్టీ సిక్స్ స్కోర్ వచ్చిన వాళ్ళు కూడా, sixty six sixty two score వచ్చి సిక్స్టీ వన్ వచ్చిన థర్డ్ డివి క్యాండిడేట్స్ అందరూ కూడా వాళ్ళు ఏంటంటే ఇంటర్నెట్ వాళ్ళని అప్లై చేయమన్నప్పుడు, నోటిఫికేషన్ పడినప్పుడు వాళ్ళు చేసిన తప్పు వల్ల ఈ రోజు మనకి ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ ఫోర్ లో వాళ్ళ నెంబర్ ఉండడం జరిగింది. మనం నేను అదే చెప్తున్నా అండి, ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ లో ప్రస్తుతానికి లైవ్ లో ఉన్నటువంటి నోటిఫికేషన్ టెక్నీషియన్ అయినప్పటికీ, లేదా ఇంకా రాబోయే ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ అయినప్పటికీ, ఎన్టీపీసీ గ్రూప్ డి అయినప్పటికీ application process is very very important. Post preferences is very very important. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు చూడండి, ట్రాక్ మెయింటైనర్ లో మీ నెంబర్ చూసుకొని హైయెస్ట్ స్కోర్ పాయింట్ సెవెన్ కంటే ఎక్కువ స్కోర్ మీకు వచ్చినప్పుడు మీకు కలిగే బాధ నాకు అర్థమవుతుంది కాబట్టి నేను చెప్తున్నా, అప్లికేషన్ అనేది చాలా పద్ధతిగా చాలా నీట్ గా పెట్టుకోండి. ఎందుకంటే తెలిసిన సీనియర్లను కానీ, లేదా ఏదైనా యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కానీ, లేదా ఎవరైనా జాబ్ చేస్తున్న వాళ్ళని కానీ పోస్ట్ ప్రిఫరెన్స్ ఏవి బాగుంటాయి, ఫ్యూచర్ లో ప్రమోషన్ ఛానల్ ఏది బాగుంటుంది క్లియర్ గా కూడా కనుక్కొని పెట్టండి. సో ఇక్కడ మనకి థర్డ్ ప్యానల్ లో అయితే track maintainer three hundred and twenty candidates అండి. త్రీ ట్వంటీ క్యాండిడేట్స్ కూడా మన ట్రాక్ మెయింటైనర్ కింద సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఫస్ట్ రైల్వేలో అనే కాదండి, సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ కొట్టడమే చాలా అదృష్టం. అలాంటిది ఇప్పుడు మనం ట్రాక్ మెయింటైనర్ ఆ పోస్ట్ ఈ పోస్ట్ అని కూడా చూడొద్దు. ఇమీడియట్ గా ఇమీడియట్ గా మీకు ఇచ్చిన డేట్ రోజు మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎందుకంటే మనకి రైల్వేలో ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ప్రమోషన్ ఛానల్, డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అండి. జీడీసీ రాసుకొని మీరు ఇమీడియట్ గా స్టేషన్ మాస్టర్ కానీ, మీరు గూడ్స్ గార్డ్ కానీ, జీటీఎం టీసీ కానీ ఏదైనా అవ్వచ్చు. జీడీసీ అనేది ప్రతి ఒక్కరు రాసుకోవచ్చు కాబట్టి సో ట్రాక్ మెయింటైనర్ గా సెలెక్ట్ అయిన three hundred and twenty candidates అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. సో ఫైనల్ గా ఇంకా మనకి థర్డ్ డివి ప్యానల్ లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ తరపున హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. అండ్ ఇంకా ఫోర్త్ డివి గురించి కూడా మనం మాట్లాడుకుందామండి రాబోయే వీడియోస్ లో. ఫోర్త్ డివి గురించి కూడా మనం క్లియర్ గా మాట్లాడుకుందాం, క్లియర్ ఇన్ఫర్మేషన్ కనుక్కుంటాను. తప్పకుండా ఫోర్త్ డివి కూడా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ తెలంగాణ స్టేట్ లో పోలీస్ కానిస్టేబుల్ ట్రైనింగ్ లో ఉన్నారు కొంతమంది. గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ అటు సైడ్ వెళ్ళడం వల్ల మళ్ళీ రైల్వేలో ఖాళీలు ఏర్పడతాయి. అండ్ ఇప్పుడు కూడా కొంతమంది నాన్ జాయినింగ్ క్యాండిడేట్స్ కూడా ఉంటారు. సో వీళ్ళందరి ప్లేస్ లో ఫోర్త్ డివి కూడా ఫిల్ చేయాలి కాబట్టి తప్పకుండా ఉంటుంది. సో ఇక మరి ఫర్దర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఏం ఇచ్చాడో ఒకసారి చూద్దామండి. So grand total eight hundred and thirty seven candidates only. This panel is prepared on the basis of overall rank in C B T available vacancies post and fitness in medical category. So while due care has been taken in preparing the results, R R C Secunderabad Railway resolves to right make amendments to the provisionally declared panel at any subsequent stage. This part panel is purely provisional and does not confirm upon the candidates for the right for appointment in railways. If any malpractice is detected at any stage, their candidature will be terminated and the individual will be liable for criminal prosecution. So this decision is R R C S C R and matter shall be final. Then the offer of appointment will be sent separately by respective division units where the candidates were allotted by the Principal Chief Personnel Office, South Central Railway, Secunderabad.
సో ఇక్కడ మనకి వాళ్ళు ఇచ్చిన information fourth point is very very important అండి. Offer of appointment will be sent separately by respective divisions. ఇక్కడ మనకి ఏంటంటే సికింద్రాబాద్ జోన్ కింద మనం సెలెక్ట్ అవ్వడం జరిగింది. సికింద్రాబాద్ జోన్ కింద ఇక్కడ ఆరు డివిజన్లు ఉండడం జరుగుతుంది. ఒకటి సికింద్రాబాద్ డివిజన్, రెండు హైదరాబాద్ డివిజన్, మూడు గుంతకల్లు, నాందేడు, గుంటూరు, విజయవాడ డివిజన్. సో ఈ ఆరు డివిజన్లలో కూడా మనకి ఏ డివిజన్ కింద సెలెక్ట్ అయినాం, ఏ డివిజన్ లో మనకి అలాట్ అయింది, ఇదంతా కూడా క్లియర్ గా మనకి పర్సనల్ గా మనకి మెయిల్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మనకు ఒక మెయిల్ వస్తుందండి. నాకు తెలిసి మాకైతే ఆ మెయిల్ రావడం జరుగుతుంది. ఈ మెయిల్ వచ్చిన తర్వాత మీరు ఏంటంటే అప్పుడు మీ క్యాండిడేట్ నేమ్, మీ పోస్ట్, పోస్ట్ అంటే ఆల్రెడీ మనకి ఇప్పుడు డిక్లేర్ అయింది. అండ్ మీకు ఏ డివిజన్ కింద సెలెక్ట్ అయ్యారు, మీ యొక్క జాయినింగ్ టైం ఎప్పుడు ఉంటుంది, జాయినింగ్ ప్రాసెస్ ఎప్పుడు ఉంటుంది, మీకు అటెస్టేషన్ ఫామ్స్ కానీ, డిక్లరేషన్ ఫామ్స్ కానీ, మీకు పోలీస్ వెరిఫికేషన్ కానీ, ఇవన్నీ కూడా ఏమేమి తీసుకురావాలో మనకు మెయిల్లో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కరూ మీరైతే మీ మెయిల్ ని తరచుగా చెక్ చేసుకోండి. మీరు ఛానల్ ని కానీ లేదంటే మీరు ఆర్ఆర్సీని కానీ రెగ్యులర్ గా మీరు ఫాలో అవ్వండి. సో ప్రతి ఒక్కరు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితే రెడీగా పెట్టుకోండి. మీ బ్యాంక్ పాస్బుక్ కానీ, మీ అటెస్టేషన్ కానీ, మీ గెజిటెడ్ సిగ్నేచర్స్ పెట్టించిన ఫామ్స్ కానీ మెయిల్ రాగానే ఇమీడియట్ గా వెళ్ళి అదంతా చేయించుకొని మీ ప్రాసెస్ లో జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అయ్యే ప్రాసెస్ అయితే మన స- సంచాలన్ భవన్ రైలు నిలయంలోనే ఉంటుంది, సంచాలన్ భవన్ లో. సో జాయినింగ్ రోజు ప్రతి ఒక్కరం అయితే కలుద్దాం, ఎందుకంటే నేను అక్కడే వర్క్ చేస్తున్నా కాబట్టి నేను కూడా మీ అందరినీ కలవడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నా. So once again hearty congratulations అండి. And I wish you all the very best for your next step and I wish all the very best and advance congratulations for fourth D V candidates. Thank you, thank you very much. నేను మీ Sunil Kumar, Easy Tricks by Sunil.